B nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం చేపూరు గ్రామంలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేసి ఏడు మందికి తీవ్ర గాయాలు చేశాయి. కుటుంబ సభ్యులు గ్రామస్తుల సహాయంతో ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని రాగా ప్రథమ చికిత్స చేసి తీవ్ర గాయాలైన నలుగురిని వేల్పుల నరసయ్య, పోసాని, లత, రాజా, గంగారాం, బట్టు లాస్యాలకు మెరుగైన వైద్యం కోసం జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగింది. గ్రామంలో పిచ్చి కుక్కల బెడద ఎక్కువగా ఉన్న పంచాయతీ కార్యదర్శి గాని వీడీసీ సభ్యులు గాని ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే కుక్కలు దాడి చేశాయని బాధితులు బంధువులు ఆరోపించారు. ఇకనైనా గ్రామంలో సామాన్య ప్రజలను కుక్కల బెడద నుండి రక్షించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
ఆ?
చేపూరు.
ఏమైంది?
కుక్క కరిచింది.
ఆ?
కుక్క కరిచింది.
నీకు నీ- నీకు కూడా కరిచిందా కుక్క? ఏ ఊరు?